గనగన గంటల్లో పూజలు నీకే స్వామి గణపయ్యా, గణము గణవరాత్రి సేవలు నీకే తండ్రి గణపయ్యా.
గనగన గంటల్లో పూజలు నీకే స్వామి గణపయ్యా, ఘనము గణవరాత్రి సేవలు నీకే తండ్రి గణపయ్యా.
ఏకదంత నిన్ను కొలిచేమయ్యా స్వామి గణపయ్యా, ఎల్ల లోకముల పూజలు నీకే తండ్రి గణపయ్యా.
ఏకదంత నిన్ను కొలిచేమయ్యా స్వామి గణపయ్యా, ఎల్ల లోకముల పూజలు నీకే తండ్రి గణపయ్యా.
మంటపాన నిన్ను కూర్చోబెట్టి భక్తితో పూజలు చేసేమయ్యా,
భక్తితో పూజలు చేసేమయ్యా,
మల్లెల మాలలు మెడలో వేసి మనసార నిన్నే వేడేమయ్యా.
మనసార నిన్నే వేడేమయ్యా.
కోలాట మాటలు ఆడేమయ్యా స్వామి గణపయ్యా, నీకు కొండంత పూజలు చేసేమయ్యా తండ్రి గణపయ్యా.
గనగన గంటల్లో పూజలు నీకే స్వామి గణపయ్యా, ఘనము గణవరాత్రి సేవలు నీకే తండ్రి గణపయ్యా.
ఏకదంత నిన్ను కొలిచేమయ్యా స్వామి గణపయ్యా, ఎల్ల లోకముల పూజలు నీకే తండ్రి గణపయ్యా. మారేడు నేరేడు దళములు తెచ్చి భక్తితో నీకు అర్పించేము,
భక్తితో నీకు అర్పించేము,
ఉండ్రాలు పయసాలు నైవేద్యమిచ్చి ఆరగింపులు నీకిచ్చేము.
ఆరగింపులు నీకిచ్చేము.
దీపాల కాంతుల్లో అలంకరించి స్వామి గణపయ్యా, నీకు దండిగా సేవలు చేసేమయ్యా తండ్రి గణపయ్యా.
గనగన గంటల్లో పూజలు నీకే స్వామి గణపయ్యా, ఘనము గణవరాత్రి సేవలు నీకే తండ్రి గణపయ్యా.
ఏకదంత నిన్ను కొలిచేమయ్యా స్వామి గణపయ్యా, ఎల్ల లోకముల పూజలు నీకే తండ్రి గణపయ్యా. పగలు రాత్రులు నిన్ను పూజించి 9 రోజులు నిన్ను సేవించి,
9 రోజులు నిన్ను సేవించి,
భక్తి ముక్తులను మేమాశించి నీ నామ మంత్రం రోజు జపించి,
నీ నామ మంత్రం రోజు జపించి,
నిష్టగా నిన్ను కొలిచేమయ్యా స్వామి గణపయ్యా, నిన్నే నమ్మిన భక్తులమయ్యా తండ్రి గణపయ్యా.
గనగన గంటల్లో పూజలు నీకే స్వామి గణపయ్యా, ఘనము గణవరాత్రి సేవలు నీకే తండ్రి గణపయ్యా.
ఏకదంత నిన్ను కొలిచేమయ్యా స్వామి గణపయ్యా, ఎల్ల లోకముల పూజలు నీకే తండ్రి గణపయ్యా. పూల రథమును అలంకరించి రథములో నిన్ను ఊరేగించి,
రథములో నిన్ను ఊరేగించి,
మంగళనాదాల చప్పుల్ల నడుమ గొంతెత్తి భజనలు మేమే చేసి,
గొంతెత్తి భజనలు మేమే చేసి,
నిమజ్జనాన్ని చేసేమయ్యా స్వామి గణపయ్యా, నీ దీవెనలే కోరేమయ్యా తండ్రి గణపయ్యా.
గనగన గంటల్లో పూజలు నీకే స్వామి గణపయ్యా, ఘనము గణవరాత్రి సేవలు నీకే తండ్రి గణపయ్యా.
ఏకదంత నిన్ను కొలిచేమయ్యా స్వామి గణపయ్యా, ఎల్ల లోకముల పూజలు నీకే తండ్రి గణపయ్యా.
ఏకదంత నిన్ను కొలిచేమయ్యా స్వామి గణపయ్యా, ఎల్ల లోకముల పూజలు నీకే తండ్రి గణపయ్యా.
గనగన గంటల్లో పూజలు నీకే స్వామి గణపయ్యా, ఘనము గణవరాత్రి సేవలు నీకే తండ్రి గణపయ్యా.
గనగన గంటల్లో పూజలు నీకే స్వామి గణపయ్యా, ఘనము గణవరాత్రి సేవలు నీకే తండ్రి గణపయ్యా.
ఎల్ల లోకముల పూజలు నీకే తండ్రి గణపయ్యా.
మహాగణపతయే నమః. మహాగణపతయే నమః.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా.
బుజ్జి గణపయ్య బుజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
ముజ్జగాలు ఏలే కన్నె మూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా.
జగాలు ఏలే కన్నె మూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. పంబా నది తీరాన వెలుగుతున్నవయ్యా,
శరణు గణేశ శరణాలయ్య.
పంచగిరి వాసునికి తోడుగున్నవయ్యా.
శరణు గణేశ శరణాలయ్య.
పంబా నది తీరాన వెలుగుతున్నవయ్యా,
శరణు గణేశ శరణాలయ్య.
స్వామి పంచగిరి వాసునికి తోడుగున్నవయ్యా.
శరణు గణేశ శరణాలయ్య.
మకర జ్యోతి సంబారాల్ల సేవలు పూజలు చెయ్యంగా, ముసి ముసి నవ్వుల మోహిని బాలుడు నీతో ముచ్చటలాడంగా.
బుజ్జి బుజ్జి గణపయ్య బుజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
ముజ్జగాలు ఏలే కన్నె మూల గణపయ్యా శరణు గణేశ శరణాలయ్యా. కాణిపాక మందు బావిలోన ఉడితివయ్యా,
శరణు గణేశ శరణాలయ్య.
స్వామి శ్రీశైల కొండల్లోన సాక్షివైనవయ్యా.
శరణు గణేశ శరణాలయ్య.
కాణిపాక మందు బావిలోన పుడితివయ్యా,
శరణు గణేశ శరణాలయ్య.
స్వామి శ్రీశైల కొండల్లోన సాక్షివైనవయ్యా.
శరణు గణేశ శరణాలయ్య.
ఆది పూజల నా స్వామి వందనాలు గణపయ్యా, ఆ పదమొక్కుల వాడ మూషిక వాహనమెక్కి రావయ్యా.
జగాలు ఏలే కన్నె మూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా.
శరణు గణేశ శరణాలయ్య.
స్వామి ముప్పు తిప్పాలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా.
శరణు గణేశ శరణాలయ్య.
మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా.
శరణు గణేశ శరణాలయ్య.
అయ్యా ముప్పు తిప్పాలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా.
శరణు గణేశ శరణాలయ్య.
ఏకాదంత గణనాథ శివ గౌరీ తనయ రావయ్యా, సిద్ధి బుద్ధి విఘ్నేశ మా విఘ్నాలన్నీ బాపయ్యా.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
ముజ్జగాలు ఏలే కన్నెమూల గణపయ్యా, శరణు గణేశ శరణాలయ్యా.
శరణు గణేశ శరణాలయ్య. శరణు గణేశ శరణాలయ్య. శరణు గణేశ శరణాలయ్య.
జై జై గణేశ, జై కొడత గణేశ, జయములివ్వు బొజ్జ గణేశ. హాయ్ హాయ్ గణేశ, అడిగేస్తా గణేశ, అభయమివ్వు బుజ్జి గణేశ. లోకం నలుమూలలా లేదయ్యా కులాస, దేశం పలువైపులా ఏదో రభస, మోసం జనసంఖ్యలా ఉందయ్యా హమేష, పాపం హిమగిరులుగా పెరిగెను తెలుసా. చిట్టి ఎలుకను ఎక్కి గట్టి కుడుములు మెక్కి చిక్కు విడిపించగ నడిపించగ చెయ్యి తమాషా.
గం గణపతి గం గణపతి గం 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 గణపతి.
జై జై గణేశ, జై కొడత గణేశ, జయములివ్వు బొజ్జ గణేశ. హాయ్ హాయ్ గణేశ, అడిగేస్తా గణేశ, అభయమివ్వు బుజ్జి గణేశ.
నందేమో నాన్నకి, సింహం మీ అమ్మకి వాహనమై ఉండలేదా? ఎలకేమో తమరికి, నెమలేమో తంబికి రథమల్లే మారలేదా? పలు జాతుల భిన్నత్వం కనిపిస్తున్నా, కలిసుంటూ ఏకత్వం బోధిస్తున్నా, ఎందుకు మాకీ హింసావాదం? ఎదిగేటందుకు అది ఆటంకం. నేర్పర మాకు సోదర భావం.
మొదటగా మిర్యాలగూడ పట్టణంలో ఉన్న అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. సో వినాయక చవితి సందర్భంగా టాటా ఏ సంస్థ ఏంటంటే, మీకు టాటా అంటే ఆల్రెడీ తెలుసు అందరికీ ఏంటంటే చారిటీస్. సో దాని భాగంగా ఈరోజు మనము ఒక 800 మందికి అన్నదానం చేయడం జరిగింది. సో మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు చెప్పినట్లు ఏంటంటే వికసిత్ భారత్, వికసిత్ భారత్ అంటే ప్రతి వికసిత్ భారత్లో వికసిత్లో భారత్లో ఉపయోగంగా ఏంటంటే ప్రతి ఒక్క ఇంటికి ఇన్సూరెన్స్ ఉండాలి అనే కాన్సెప్ట్. ప్రతి ఒక్కరికి ఇంట్లో ఇన్సూరెన్స్ ఉంటే ఏంటంటే టాటా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇన్సూరెన్స్ మేమేంటంటే మీ ఇంట్లో పెద్ద కొడుకులాగా మీకు మంచి అయినా చెడైనా కానీ మా పాలసీ ఏంటంటే మీకు భరోసాగా ఉంటుంది. లైక్ ఎడ్యుకేషన్ అయితే పిల్లల ఎడ్యుకేషన్ కోసం అయినా మ్యారేజ్ కోసం అయినా కానీ ఏదైనా జరగరాంది జరిగితే మీ ఇంట్లో మీ పెద్ద కొడుకు ఎలా అయితే మీకు ఆదరగా నిల్చుంటాడో అలా మేము టాటా తరపు నుంచి మా లీడర్స్ కానీ మా టోటల్ అడ్వైజర్స్ కానీ మేము ఒక భరోసాగా ఉంటాము. సో మా మోటో ఏంటంటే ఇన్సూరెన్స్ ప్రతి ఒక్కరికి ఇంట్లో ఇన్సూరెన్స్ ఉండాలి అని మేము కోరుకుంటున్నాము.
వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ నవరాత్రులు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఇక్కడ మనం ఈ నియోజకవర్గంలో గణేష్ పూజలు చేస్తున్నాం. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా ఫస్ట్ వచ్చే పండుగ గణేష్ పండుగ. ఎందుకంటే మనం ఎక్కడ పూజ చేసినా కానీ ఫస్ట్ గణేష్ పూజ చేస్తాము. చేసినప్పుడు ఎందుకంటే ఎలాంటి ఆటంకం కానీ ఎలాంటి విఘ్నం కలగకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ నవరాత్రులు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి వినాయకుని పూజ చేస్తాం. అదేవిధంగా ఈ రోజు మన మిర్యాలగూడ పట్టణంలోని హౌసింగ్ బోర్డులో ఉన్నటువంటి టాటా ఏఐ లైఫ్ ఇన్సూరెన్స్ లో ఈ రోజు 5వ రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎందుకంటే టాటా గురించి మీ అందరికీ తెలుసు. ఎందుకంటే ఈ రోజు చిన్న కిరాణా షాప్ దగ్గరికి వెళ్ళినా కానీ టాటా వాటర్ బాటిల్ అడుగుతున్నారు. ఎందుకంటే టాటా అనేది ఒక నమ్మకం, ఒక దృఢమైన. ఎందుకంటే టాటా రతన్ చేసిన సేవలు అందరికీ తెలుసు కాబట్టి చదువుకోనోడు కూడా ఇవాళ, ఎందుకంటే వాస్తవానికి షాప్ దగ్గరికి వెళ్ళినప్పుడు టాటా సాల్ట్ కానీ టాటా అంటే ఒక వాటర్ గురించి దాని గురించి ఆ కంపెనీ గురించి వాడుతున్నప్పుడు, ఎందుకంటే ఇన్సూరెన్స్ రంగంలో కూడా ఈసారి చాలా పాలసీలు అయినాయి, చాలా వృద్ధి రేట్లో ఉంటుంది. ఇంకోటి కూడా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఇంట్లో ఒక పెద్ద మనిషి మామూలుగా ఉన్నటువంటి ఎవరైతే ఇంటి యజమాని ఉన్నాడో ఆ యజమాని కనుక ఒక నెల వారి ఖర్చులు చూసుకుంటే పాల బిల్లు కానీ కరెంటు బిల్లు కానివ్వండి, నెక్స్ట్ కిరాణం కానివ్వండి, చదువులకు కానివ్వండి, ఇంట్లో ఆమె హౌస్ వైఫ్ ఉంటుంది, భర్త ఉద్యోగం చేస్తుంటాడు. ఆ ఉద్యోగం చేస్తున్న క్రమంలో అతనికి వచ్చే జీతం 30,000 40,000 జీతం ఉండొచ్చు. ఈ 40,000 నుంచి రోజు నెలవారీ ఖర్చులుగా వాడుతుంటారు. అతనికి ఏమన్నా అయిందనుకోండి అప్పుడు కుటుంబం పరిస్థితి ఏందనేది కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు ప్రతి నెల ఎంతో ఎంతో సేవ్ చేసుకొని ఒక పాలసీ తీసుకుంటే ఒక ధీమాగా ఉంటుంది. ఎందుకంటే మిగతా కంపెనీలు కూడా ఉన్న కంపెనీల మీద కూడా ఏంటంటే టాటా కంపెనీ అనేది అందరికీ తెలుసు. ఈ రోజు మనం అందరి చేతుల్లో ఫోన్ ఉంటుంది, ఆ గూగుల్లో కూడా ఏ కంపెనీలో బాగుంటుంది ఏ కంపెనీ అది కాబట్టి టాటా ఏ లైఫ్ ఇన్సూరెన్స్లో పాలసీ తీసుకోండి. అదేవిధంగా ధీమాగా మన ఆరోగ్య విషయంలో కానివ్వండి, జీవితంలో కుటుంబం విషయంలో కానీ ఒక ధీమాగా ఉండొచ్చు. ప్రతి ఒక్కరు కూడా టాటా ఏ లైఫ్ ఇన్సూరెన్స్లో ఇన్సూరెన్స్ తీసుకోవాల్సి కోరుతున్నాను.
జై గణేష్ మహారాజ్ జై. మిర్యాలగూడ పట్టణ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మిర్యాలగూడ హౌసింగ్ బోర్డులో గల టాటా ఏఐ లైఫ్ ఇన్సూరెన్స్ ఆఫీసులోని గత 5 రోజులుగా ప్రత్యేక పూజలు అందుకున్న గణనాథునికి ఈరోజు వీడ్కోలు అనేది పలకటం జరుగుతూ ఉన్నది. ఈరోజు అంతేకాకుండా అన్ని సేవా రంగంలో కూడా టాటా ఏఐ మన రతన్ టాటా గారి ఆశయం మేరకు ప్రతి ఇంటిలోని కూడా ఈ ఇన్సూరెన్స్ పాలసీ అనేది గనక ఉండాలి. ఆయన ముందుగా వ్యాపార రంగంలోని అన్ని రంగాలలో ఉదయం మొదలుకుంటే రాత్రి పడుకునేదాకా వ్యవసాయ రంగంలో కానీ, వాణిజ్య రంగంలో కానీ, వృత్తి రంగంలో కానీ అన్ని రంగాలలో కూడా ముందు వెళ్ళిన తర్వాతనే తర్వాత లాస్ట్కి వచ్చేసి 2000 సంవత్సరంలోని ఇన్సూరెన్స్ రంగంలోని గనక అడుగుపెట్టడం జరిగింది. దాదాపుగా కోట్ల మంది ఉన్నారు ఉద్యోగస్తులు అని అంటే ఏ గవర్నమెంట్ సంస్థ గనక ఇవ్వలేనన్ని ఉద్యోగాలు ఈరోజు టాటా కంపెనీ అనేది ఇవ్వడం జరుగుతున్నది. ఉద్యోగాల రీత్యా కాకుండా వికసిత భారత్ అని చెప్పి ప్రతి ఇంటిలోని ఇన్సూరెన్స్ ఫర్ ఆల్ అని చెప్పి ఇయ్యాలని 2040కి వచ్చే సంవత్సరానికి ప్రతి ఇంటిలోని టాటా బ్రాండ్తో పాటు టాటా ఇన్సూరెన్స్ అనేది ఉండాలి అనే ఆశయం రతన్ టాటా గారు చేసిన సేవల్లోని వారు చేసిన సేవ 60% సేవా రంగంలోని ఖర్చు చేయడం అనేది అంటే విశేషం. మనం ఏదన్నా మన ఇంట్లో చిన్న కార్యక్రమం అయితేనే కూడా చేయలేని పరిస్థితి. అలాంటి పరిస్థితిలో కూడా రతన్ టాటా గారు ఎన్నో సేవా రంగాలు చూసుకున్నాం. ఇదివరకు చూసుకున్నట్టయితే మనకు టాటా కరోనా కానించి కనుక అంతకు ముందు గినక ఎన్నో రంగాలలో గినక ప్రసిద్ధి గాంచి ఇచ్చేసిన గొప్ప ఘనత రతన్ టాటా గారిదే. కాబట్టి ప్రతి ఇంటిలోని కూడా ఈ ఇన్సూరెన్స్ అనేది తీసుకోవాలి. ఈ రోజు టర్మ్ ప్లాన్ తీసుకుంటున్నారు. టర్మ్ ప్లాన్ లో చాలా మందికి ఏమంటున్నారంటే, వ్యక్తి మరణించితేనే వచ్చే డబ్బులు మాకెందుకు అంటున్నారు. కానీ రతన్ టాటా గారు ఆలోచన అయిందనంటే, వారు ఉండంగా 10-15 సంవత్సరాలను వాళ్ళ పిల్లల ఎడ్యుకేషన్ కానీ, వాళ్ళ పిల్లల మ్యారేజ్ కానీ, ఒక ఇల్లు కట్టుకునే విధంగానే బల్క్ అమౌంట్ వచ్చేది అంటే ఒక్క టాటా కంపెనీలోనే ఉన్నది. వేరే ఏ కంపెనీలో కూడా రిటర్న్ రిఫండబుల్ వచ్చే పాలసీ లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కనుక టాటా పాలసీ తీసుకోవాలి అని చెప్పి మా ఉద్దేశం. ఉండాలి, పాడి పంటలు బాగా పండాలి అని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన యొక్క బ్రాంచ్ మేనేజర్ గారు వంశీ గారికి, వారి టీం అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
Audio Jungle. Audio Jungle.